హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కు welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. ఈరోజు మనం శంకరాచార్యులు ఏం చెప్పారు, మరి అద్వైత దీప్తి కొద్దిగా తెలుసుకుందాం. ధర్మ సంస్థాపన కోసం ప్రతి యుగంలోనూ జన్మిస్తానన్నాడు. ఎవరు? శ్రీకృష్ణుడు కదా ఫ్రెండ్స్. హిందూ ధర్మము శాఖోపశాఖలుగా చీలిపోయి ఛాందసత్వం పెరిగిపోయి ధర్మానికి హాని కలిగినప్పుడు దాన్ని చక్కదిద్ది సన్మార్గాన్ని చూపించడానికి సాక్షాత్తు శంకరుడే ఆదిశంకరునిగా అవతరించారు అని అంటారు కదా పెద్దలు. మరి జీవుడు దేవుడు ఒకటేనని అద్వైతాన్ని ప్రబోధించడంతో పాటు అపారమైన ఆధ్యాత్మిక జ్ఞాన సంపదను గ్రంథరూపంలో అందించిన మహనీయుడు ఆదిశంకరాచార్యులు. భారతీయ తత్వచింతనపై ఎన్ని తరాలైనా చెరగని ముద్ర వేసిన ఆచార్యులలో ప్రథముడు ఎవరు? జగద్గురువు ఆదిశంకరులు. బౌద్ధ జైన మతాలను నాటి పాలకులు అవలంబించిన వాటి వ్యాప్తికి దోహదం చేయడంతో ప్రమాదంలో పడిన హిందూ ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఆయన ఎనలేని కృషి చేశారు. ఆసేతు హిమాచలం పర్యటించారు. వైదిక మతాన్ని, అద్వైత సిద్ధాంతాన్ని వ్యాప్తి చేయడం కోసం దేశము నాలుగు దిక్కుల్లో పీఠాలు కూడా స్థాపించారు. 100 ఏళ్ల తరువాత కూడా ఆ మఠాలు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని అందిస్తూ ఉన్నాయి ఇప్పటికీ కూడా. ఇది శ్రీ శంకరుల సంకల్ప శుద్ధికి తార్కాణం, నిదర్శనం అన్నమాట. శ్రీ శంకరులు కేరళలోని కాలడి అనే గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఆర్యాంబ, శివగురు. 5 ఏళ్ల వయసులో తల్లి అనుమతితో ఆపత్ సన్యాసాన్ని స్వీకరించిన శంకరులకు క్రమ సన్యాసాన్ని గోవింద భగవత్పాదులు అనుగ్రహించారన్నమాట. తదనంతరం వారణాసి నగరంలో వ్యాసుని ఆదేశం మేరకు రచనా వ్యాసంగాన్ని చేపట్టారు. వ్యాస విరచిత ప్రస్థానత్రయమైన భగవద్గీతకు, ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు భాష్యాలు రాశారు. అలాగే దేవతలను స్తుతిస్తూ ఆయన రచించిన శ్లోకాలు నేటికీ ప్రాచుర్యంలో ఉన్నాయి. అంటే శారదాదేవి గురించి ఎంతో గొప్పగా రాశారు కదా ఫ్రెండ్స్. శ్రీ శంకరులు పుట్టినప్పుడు ఆయనకు నిర్దేశితమైన ఆయుష్ 8 ఏళ్ల సన్యాసంతో, మరో 8 ఏళ్లు వ్యాసుడి అనుగ్రహంతో, మరో 16 ఏళ్ళు, మొత్తం 32 ఏళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మరి ఆయనకు 8 ఏళ్లే అతని ఆయుష్, కానీ సన్యాసం తీసుకోవడం వల్ల 8 ఏళ్ళు వచ్చాయి. అంటే మొత్తం 16, వ్యాసుని అనుగ్రహంతో ఇంకొక 16 ఏళ్ళు, అందుకని అతను 32 ఏళ్ళు జీవించారనమాట. ఆయన ఈ భూమిపై జీవించారు. ఆ కాలంలోనే ఆయన అనన్య సామాన్యమైన అద్భుతాలు ఎన్నో చేశారు. హిందూ ధర్మంలోని వివిధ శాఖలలో ఉన్న ఎన్నో ఛాందస భావాలను, మూఢ విశ్వాసాలను శ్రీ శంకరులు తొలగించారు. దైవం అనే గమ్యాన్ని చేరడానికి ప్రయాణించే మార్గాలు వేనైనంత మాత్రాన తమ మార్గమే గొప్పది అని పిడివాదం తగదని బోధించారు. అంటే చాలామంది మా మార్గమే గొప్ప అంటుంటారు. అన్ని మార్గాలు ఒకటే, అన్నీ దైవానికి దారి చూపేవే కదా ఫ్రెండ్స్. షణ్ముఖ స్థాపనాచార్యునిగా వినుతికెక్కారు. ఆ మత మార్గాల్లోని సాత్వికతను వెలికితీసి వారి వారి సంప్రదాయాలకు అనుగుణంగా తమ దేవతలను ఆరాధించడానికి వీలుగా పంచాయతన పూజను ఏర్పాటు చేశారు. దేశంలో ఆలయ వ్యవస్థను పటిష్టం చేసి పూజా విధానాలను నిర్దేశించారు. ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశారు ఫ్రెండ్స్. ఇతను అంటరానితనాన్ని ఇది చేశారు. తర్వాత అలాగే అన్ని మతాలు ఒక్కటే అని కూడా మనకు శంకరాచార్యులు చెప్పారన్నమాట. ఆత్మ పరమాత్మ వేరు కావు అని బోధించారు. బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నపరహ అంటే బ్రహ్మమే సత్యము, మనకు కనిపించే ఈ ప్రపంచము మిథ్య అంతే కదా. అది మనం నిజం అనుకుంటున్నాం కానీ అది మాయ. జీవుడికి దేవుడికి భేదం లేదు, ఇదే బ్రహ్మ జ్ఞానం. ఈ జ్ఞానాన్ని పొందినవారు జీవన్ముక్తులవుతారు అని ఆదిశంకరాచార్యులు అద్వైతం భారతీయ తత్వ సిద్ధాంతాలలో ఎంతో మహోన్నతమైనది ఫ్రెండ్స్ అని కూడా పండితుల అభిప్రాయం కూడా అదే. దీన్నే మాయావాదం అని కూడా అంటారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, చక్కగా మనం ధ్యానం చేద్దామా? మరి ధ్యానం చేసే విధానం ఏమిటి? సుఖాసనంలో కూర్చోవాలి, వేళ్లలో వేళ్ళు పెట్టుకొని రెండు చేతులు ఒళ్ళో పెట్టుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి, ధ్యాన ప్రచారం చేయండి. Thank you. Hi friends.